జయంతి సందర్భంగా మా వీరనారి మనుల ఆశయ సాధన సమితి ఆధ్వర్యంలో ఇప్పుడు మేము రెండో జయంతి చేస్తున్నాం షేక్ పాతిమ గారు ఆమె చదువుల తల్లి సావిత్రిబాయి మొదటి గురువు అయితే షేక్ పాతిమ గారు రెండో గురువు ఆ రోజుల్లో ముస్లింస్ రోజుల్లో కూడా ఆమె బయటకు వచ్చి సావిత్రిబాయికి సపోర్ట్ ఉండి ఆమె మహిళలకు చదువు నేర్పిన మొదటి గురు ముస్లిం ముస్లింస్లో కాబట్టి మీ రెండోది ఇప్పుడు ఆ జయంతి చేస్తున్నాం ప్రతి ఒక ప్రోగ్రామ్ మేము చేస్తున్నాం ఇది గవర్నమెంట్ దృష్టికి పోతుంది ఈ షేక్ ఫాతిమా ఆమె చేసిన త్యాగం కూడా ఈ గవర్నమెంట్ గుర్తించాలి ఆమెను కూడా ఆమె కూడా ఈ జయంతులు చేయాలని మేము కోరుకుంటున్నాం ఆశీయ సాధన సమితిలో భాగంగా షేక్ గారి జయంతి ఉత్సవం జరుపుకోవడం జరుగుతుంది ఫాతిమా ఫాతిమా షేక్ గారు మొట్టమొదటి ఉపాధ్యాయురాలు సంఘ సంస్కర్త ఈమె జ్యోతిబా పూలే సావిత్రిబాయి పూలే వంటి సంఘ సంస్కర్తలతో కలిసి ఉపాధ్యాయ విద్యను చేపట్టారు జ్యోతిబా పూలే గారి దగ్గర ఈ సావిత్రిబాయి పూలే గారు ఫాతిమా షేక్ గారు ఇద్దరు కలిసి విద్యను అభ్యసించడం జరిగింది సామాన్య ప్రజలకు అందరి ద్రాక్ష వంటిది విద్య పూర్వకాలంలో అప్పుడు అలాంటి టైంలోనే వీళ్ళు సంఘ సంస్కర్తలుగా ఉంటూ ఎంతోమంది శుత్రులకు అలాగనే తక్కువ కులానికి చెందిన వారికి విద్యను అభ్యసించడం వాళ్ళకి విద్యను నేర్పడం లాంటివి చేసేవాళ్ళు అలా వాళ్ళు విద్యను అభ్యసి విద్యనే నేర్పుతూ ఉన్న క్షణం టైంలో ఎంతోమంది వాళ్ళ మీద కళాపులు చల్లడము రాళ్ళు విసరడము అలాగనే వాళ్లకు అనేక కష్ట నష్టాలకు వరదడుగులకు గురి చేస్తూ ఉండేవాళ్ళు అయినా కానీ వీళ్ళు వెనక్కి తగ్గకుండా వాళ్ళు ఇచ్చే శిక్షల్ని అనుభవిస్తూ కూడా ఎంతోమంది వితంతువులకు స్త్రీలకు శుద్రులకు విద్యను నేర్పడం జరిగింది అలా ఆనాటి కాలంలోనే వాళ్ళందరూ కూడా సంఘ సంస్కర్తలుగా ఉంటూ ఎంతో మందికి ఆదర్శప్రాయంగా ఉన్నారు అంతేకాకుండా మొట్టమొదటి ఈ ఫాతిమా షేక్ గారు మొట్టమొదటి ముస్లిం ఉపాధ్యాయుని మహిళ అలా అనేసి తన కులానికే సపోర్ట్ చేయకుండా ఆ రోజుల్లో అందరూ అన్ని కులాలకు సమానంగా అంటే దేవుడు సృష్టిలో ఉన్న మనుషులందరినీ ఒకే రకంగా చూస్తున్నాడు కానీ మనుషులేంటి తక్కువ కుల మత భేదాలను చూస్తున్నారు నేను వాళ్ళ కోసం పోరాడతాను నా నా కృషి అంటూ ఏదో ఒకటి చేస్తాను అని అంటూ ఆనాడు ఫాతిమా షేక్ గారు ఉపాధ్యాయ విద్యని అందరికీ చెప్తూ ఉండేవాళ్ళు అలానే ఇలా ఈమె గారి యొక్క త్యాగాన్ని గుర్తు చేసుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గత సంవత్సరం ఎనిమిదో తరగతిలో ఈ ఫాతిమా షేక్ గారి గురించి ఆమె యొక్క రచనల గురించి ఒక పాఠ్యాంశాన్ని ప్రచురించడం జరిగింది అలా అంతేకాకుండా కొన్ని గూగుల్ సంస్థలు డూ డూల్ అనే ఒక నూట తొంభైవ జయంతి సందర్భంలో ఆమెకు ఒక సత్కారం చేయడం కూడా జరిగింది అలానే ఒకప్పుడు శుద్రులు అనేవాళ్ళు వేదాలు వేదాలు పఠించినా కానీ వేదాలు చెప్పినా కానీ వాళ్ళకు కఠిన శిక్షలు విధిస్తూ ఉండేవాళ్ళు ఆనాడు ఆ సంఘ సంస్కర్తలు అలాంటి గొప్ప త్యాగాలు చేయకపోతే ఈరోజు మనలాంటి వాళ్ళకి విద్య అనేది కులమత భేదాలు అనేవి ఇలానే ఉండి ఉండేవేమో అలా ఆనాడు వాళ్ళకి ఆదర్శ అభిప్రాయంగా ఈరోజు మనం ఇలా ఈ స్థాయిలో ఉన్నామని కోరుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు హైంద్రబాయికి మరియు బజ్జు అందరికి ఈ గ్రూప్ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా మరెన్నో చేయాలి ఇంకా ముందుకు ముందుకు నడవాలి నిరుపేదలకు కానీ పేదలకు కానీ ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా మనం ఉన్నామంటూ ఆదర్శంగా తీసుకొని ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరపాలని మనసు కోరుకుంటాం షేక్ చదువుల తల్లి వీరనారి సావిత్రిబాయి పూలేకి సహచరిగా ఉంటూ ఆ రోజు సత్యసాజ సమాజ్ అనే ఒక ట్రస్ట్ ద్వారా చదువులు అందరికీ పరిమితమైనటువంటి ఆ రోజుల్లో కూడి బడి విద్య ఆస్తులు అవకాశాలు అన్ని కులాలకి కొంతమందికే తక్కుతున్న పరిస్థితుల్లో ఆనాడే గళం ఎత్తి మెజార్టీ ప్రజలైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి మరియు మహిళలకి ముఖ్యంగా దేశంలో సగం ఆకాశంలో సగం అవకాశాల సగం అన్నటువంటి పరిస్థితుల్లో మహిళలకి చదువు ద్వారానే సమానత్వం వస్తుంది స్త్రీకి రాజ్యాధికారం వస్తుంది స్వేచ్ఛ వస్తుంది అవకాశాలు వస్తాయని చెప్పి ఆనాడు ఎటువంటి అవకాశాలు లేనటువంటి మౌలిక అవకాశాలు లేని పరిస్థితుల్లోనే ఆనాదే ఒక విజన్తోని చదువుల తల్లి సావిత్రిబాయి పూలేని పూలే అని వాళ్ళ పాలకులు గుర్తించారు ఆ రోజు సావిత్రిబాయి పూలే ఎట్లనో ఎట్లా ఆలోచించిందో ఆ రోజు కనీసం వాళ్ళకు ఒక ఇల్లు ఇవ్వలేని శేఖర్ అనే ఒక ముస్లిం యువతి ఒక ముస్లిం ఉపాధ్యాయురాలు ఆ రోజే ఒక ట్రస్ట్ ద్వారా సత్యశోధక సమాజాన్ని ఒక వినూతన తరహాలో చదువు ఒక సంస్థ స్థాపించి ఆ రోజే దేశవ్యాప్తంగా మహిళలకి మరీ ముఖ్యంగా బహుజన వర్గాలకి చదువు దక్కాలని చెప్పి ఒక వినూతనంగా దేశవ్యాప్తంగా అనేక అవమానాలు ఇబ్బందులు వివక్ష గురి చేస్తున్న పరిస్థితులు ఆరాజు కొన్ని వర్గాలకి శూద్ర వర్గాలకి దళితులకి బహుజనులకి చదువు నిషేధం అన్నటువంటి భయంకర పరిస్థితుల్లో ఆనాడే చదువుతోనే వాళ్ళ రాజ్యాధికారం వస్తుందని చెప్పి ఆరాజు మహిళలు రోడ్డు మీదకి వస్తారు కనీసం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారని చెప్పి ఆనాడే షేక్ గారు చదువుల తల్లి సావిత్రిబాయి పూలే రమాభాయ్ అంబేద్కర్ ఇట్లాంటి వీరవనితులైనటువంటి చాకల ఇలమ్మ ఇట్లాంటి యోధులు ఆనాడే ఆలోచించబట్టి వాళ్ళ ఇంతమంది మహిళలు చదువుకొని మేము కూడా మాకు హక్కులు కావాలి మాకు కూడా వాటా కావాలి మాకు కూడా రాజాధికారులలో వాటా కావాలని చెప్పి వాళ్ళ మేము కూడా సగం ఉన్న మహిళలు దేశంలో సగం ఆకాశంలో సగం అన్నాం కానీ అవకాశాల్లో శూన్యం ఉన్నాం అని చెప్పి వాళ్ళ గొంతెత్తి మాట్లాడుతున్నారంటే ఆ రోజు స్ఫూర్తి సావిత్రిబాయి పూలే పాతిమాషేక్ లాంటి వీరవరితలు మనం గుర్తు చేసుకుంటూ భవిష్యత్తులో కూడా ఏదైతే షేక్ ఏం చేసింది లేకపోతే సావిత్రిబాయి ఏం చేసింది అని చెప్పి ఇంకా మిగతా సమాజానికి తెలవదు కేవలం పది శాతం మంది ప్రజలకు మాత్రమే పాతిమా ఏం చేసింది సావిత్రిబాయి పూలే ఏం చేసింది అని చెప్పి వారి యొక్క త్యాగాల్ని తెలుసుకోవటం మన బాధ్యత ధర్మం కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు ఇప్పుడిప్పుడే మనం ఏదైతే మాట్లాడుతున్నామో మన సావిత్రిబాయి పూలే జయంతిని అధికారికంగా టీచర్స్ డేగా గుర్తించడం జరిగింది ఆ రోజు వేరే మహిళల్ని సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని టీచర్స్ డేగా గుర్తించేవాళ్ళు కాదు కాదు ఈ దేశానికి చదువు కావాలని చదువు ఆవశ్యకత గురించి చదువు గొప్పతనం గురించి ఈ వర్గాలకి మెజార్టీ ప్రజలకి చదువు కావాలని చెప్పి ఆనాడే ఒక దూరదృష్టితోని విజంతో ఆలోచించినటువంటి సావిత్రిబాయి పూలే జయంతిని టీచర్స్ డేగా గుర్తించాలని చెప్పి ఈ ప్రభుత్వం మొన్ననే అంగీకరించింది అది అంగీకరించడం అంటే మీలాంటి మహిళలు మీలాంటి యువతులు చదువుకున్నటువంటి యువతులు సావిత్రిబాయి గురించి ఆలోచించబట్టే సావిత్రిబాయి గురించి పోరాటం గురించి తెలుసుకోవటం ఇవ్వ ఇప్పటికీ సావిత్రి పాతిమాషేక్ గురించి సరైన ఒక పాఠ్య పుస్తకంగా లేవు కాబట్టి ఇప్పటికైనా భవిష్యత్తురాలు కూడా పాతిమాషేక్ గురించి గ్రంథాలయాల్లో లేకపోతే వ్యాసరచన పోటీలు కానీ లేకపోతే పాఠ్య పుస్తకాలు రావాలి అదేవిధంగా గ్రూప్స్ లాంటి సివిల్ సర్వీస్లో కూడా ఫాతిమా చేసినటువంటి సేవలను ఎప్పుడైతే గుర్తిస్తారో అప్పుడు మాత్రమే నిజంగా ఫాతిమా షేక్కి నిజంగా సావిత్రిబాయి పూలే పేరుతో ఒక యూనివర్సిటీలు ఏర్పాటు చేయాలి అధ్యయన కేంద్రాలు ఏర్పాటు చేయాలి గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలి అట్లాంటివి ఏర్పాటు చేసినప్పుడే అయితే ఆ మహిళలకి వారి యొక్క వారికి నిజంగా నివాళి అర్పించేటువంటి